మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్టును, అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్రమ అరెస్టు అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఏదైతే ఈ పొదలకూరు రుస్తుం మైన్లో ఈరోజు అక్రమ మైనింగ్ జరిగింది అని ఆరోపిస్తున్నారో, అదే మైనింగ్లో అక్రమాలు లేవంటూ ఒక నివేదిక గతంలో ఇవ్వడం జరిగింది. ఆ ఏదైతే సభ్యుల బృందం ఉందో అందులో ముఖ్యంగా బాలాజీ నాయక్ అనే అధికారి కూడా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వానికి ప్రభుత్వం మారిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం హయాంలో మరలా తిరిగి నివేదిక సమర్పించేటప్పుడు ఏదైతే ఇంతకు ముందు మైనింగ్లో అక్రమాలు లేవని ఇచ్చారో, ఈరోజు అదే బృందం అందులోని వ్యక్తి ఉండంగానే మైనింగ్లో అక్రమాలు జరిగాయని ఇవ్వడం, ఇలా నివేదికలు మార్చి మార్చి ఇవ్వడంలోనే ఇది ఒక తప్పుడు కేసుగా మనకు అర్థమవుతుంది. రెండవది, ఈ కేసులో ఏ వన్గా ఉన్న శ్యాంప్రసాద్ రెడ్డి గారికి ముందస్తుగా బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అయితే ఎలా అయినా సరే ఏ ఫోర్గా ఉన్న గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించి బయటికి రాకుండా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఒక పకడ్బందీగా వ్యూహాత్మకంగా వారి మీద అక్కడ గిరిజనులను ఇబ్బంది పెట్టారు మైనింగ్ విషయంలో అని చెప్పేసి ఒక ఎస్సీ ఎస్టీ కేసును కూడా బనాయించి ఈరోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగిన విధానం చూస్తుంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా చేసిన ఒక అరెస్ట్ అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఈ రకంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలనుకుందో అసలు అర్థం కావడం లేదు. ప్రజలు మీకు ఓట్లు వేసింది ప్రజాభివృద్ధి కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం అని మరొకసారి గుర్తు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ప్రతిపక్ష నాయకులందరినీ కూడాను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని అరెస్టులు చేసి మీరు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారనే విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాను. రానున్న రోజుల్లో అయినా సరే ఇలాంటివి మానుకొని నలుగురికి ఉపయోగపడేలాగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచన చేసి మంచి పరిపాలన అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.